Praise lord pastor.
ఏం డల్గా ఉన్నావు?
నేను ఉన్నతమైన స్థితికి వెళ్ళలేకపోతున్నాను పాస్టర్ గారు.
ఎందుకని?
నాన్నకేమో చిన్న పని, అమ్మేమో చదువుకోలేదు, అన్నలేమో రోడ్ల మీద తిరుగుతున్నారు.
అయ్యో.
నేను ఉన్నతమైన స్థితికి ఎట్లా ఆస్తిగానే ఏం లేదు పాస్టర్ గారు, చూడాలి.
డబ్బులేనా ఉన్నాయరా? ఇవన్నీ పరిస్థితులను బట్టి నువ్వు ఎదగలేకపోతున్నావు, అంతేనా?
అవును పాస్టర్ గారు.
అలా ఏం కాదురా. మనం అభివృద్ధి చెందాలంటే మనం నిరుత్సాహపడకూడదు ఫస్ట్. యోసేపుని చూసావా?
చూసా పాస్టర్ గారు.
యోసేపు వాళ్ళ నాన్న ఎవరు? మోసగాడు.
అవును.
వాళ్ళ అమ్మ ఎవరు?
దొంగది.
దొంగది. వాళ్ళ అన్నలు ఎవరు? వ్యభిచారులు, నరహంతకులు, కట్లపాము స్వభావం లాంటి వాళ్ళు కలిగారు. ఎటు చూసినా నిరాశే. కానీ ఆ నిరాశలో నుంచి యోసేపు ఫలించేడు కొమ్మగా మార్చబడ్డాడు. ఎందుకు ఫలించాడంటే ఊట యొద్ద నిలిచి ఉన్నాడు. ఊట అంటే దేవుని వాక్యం. దేవుని వైపు చూడు, పరిస్థితులన్నీ సహకరించినా సహకరించకపోయినా తగిన కాలంలో ఫలమిచ్చు చెట్టు వలె దేవుడు మారుస్తాడు. సరేనా?
సరే పాస్టర్.
ప్రార్థన చేసుకో. నువ్వు కూడా ప్రార్థన చేసుకో. ఎదగలేకపోతున్నావా? చుట్టూ పరిస్థితులు చూసి కలవరపడుతున్నావా? యేసు వైపు చూడు. యోసేపు వల్లే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. మంచిది, వందనాలు.